2024 జూన్ 4న రాష్ట్రంలో అధికారంలోకి రాబోయేది తెలుగుదేశం పార్టీయేనని, సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోయేది నారా చంద్రబాబు నాయుడేనని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ ధీమా వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నెల్లూరు నగరం 6వ డివిజన్ ఉఢవ్ సంఘంలో పార్టీలో చేరికల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణకి గుమ్మడికాయలతో దిష్టి తీసి గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. జై టీడీపీ, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు.
తిరుపతమ్మ, దుర్గ, పసుపేటి లక్ష్మి, జగదీష్, సీను, గిరి, తిరుమల శెట్టి సీనయ్య, తిరుమల శెట్టి సీనయ్య, చాముండేశ్వరి, సీనయ్య, పద్మకుమారి రామ్మోహన్, సీనయ్య.
వీరి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో అనేక మంది చేరారు. వాళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అందరం కలిసిమెలిసి ప్రజాసేవలో పాల్గొంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. అరాచక పాలన, ఎవరికి ఏది గ్యారంటీ లేదు, ఎవరిని ఎప్పుడు వాళ్ళు కొడతారో తెలీదు, ఎవరి షాప్ ఎప్పుడు వాళ్ళు కొడతారో తెలీదు, ఎవరి లైసెన్సులు ఎప్పుడు క్యాన్సిల్ చేస్తారో తెలీదు, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియదు. అది ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. అందుకని ఎంఎస్సీ చదివింది అక్కడే, ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఫస్ట్ అక్కడే. ఆనం వెంకటరమణారెడ్డి అందరూ తెలుసు, సోషల్ మీడియాలో వెలుగొందుతుంటాడు. అతను ట్యూషన్ చెప్పింది అక్కడే, వాళ్ళ సిస్టర్ ట్యూషన్ చెప్పింది అక్కడే. సరే, అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అన్నిటికంటే సంతృప్తి ఇచ్చేది నాకు నారాయణ ఇన్స్టిట్యూషన్లో నెల నెల 1వ తేదీ పిఎఫ్, ఈఎస్ఐ, టీడీఎస్లు కట్టి 50,000 మంది ఉద్యోగస్తులు జీతాలు తీసుకుంటున్నారు. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. అంటే 50,000 కుటుంబాలు డైరెక్ట్గా నారాయణ ఇన్సూరెన్స్ మీద ఈరోజు ఆధారపడినాయి. 50,000 కుటుంబాలు ఇండైరెక్ట్గా అంటే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఒక 50,000, అంటే 1,00,000 కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్సూరెన్స్ మీద ఆధారపడ్డాయి. అది నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్. వాడిని నేను అందరిని రిక్వెస్ట్ చేసేది అంటే, ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు రాజధాని మంత్రిగా ఇచ్చి, నారాయణ నీ మీద నమ్మకం ఉంది, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానిలో మన రాజధాని నెంబర్ 1 కావాలని నా చేతిలో పెట్టారు. అన్నట్టుగానే రాజధాని కట్టడానికి ల్యాండ్ లేదు, ఒక్క సెంటు లేదు. లేకపోతే ల్యాండ్ పుల్లింగ్ ద్వారా కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలని ఒక పైసా ఖర్చు లేకుండా ఈ రాష్ట్రానికి చేసి పెట్టారు. 2015 జనవరి 1వ తేదీ జీవో ఇచ్చా. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకి 74,000 ఎకరాలని ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు లేకుండా ల్యాండ్ పూలింగ్లు చేసి పెట్టాను నేను. తెల్లవారి 6 గంటల నుంచి రాత్రి 12 గంటల దాకా 58 రోజులు అమరావతి రాజధానిలో ప్రతి విలేజ్, ప్రతి ఇంటి, ప్రతి గడప తొక్కా. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశా, రాజధాని వస్తే మీ భూమి విలువ ఎంత పెరుగుతుంది, మీ ల్యాండ్ పూలింగ్కి ఇస్తే ఒక్కొక్కరికి 1450 చదరపు గజాలు ఇస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తే చక్కగా నమ్మారు, ఇచ్చారు. అన్నట్టుగానే అక్కడ రాజధాని కట్టడానికి లండన్లో నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని ఒక టాప్ డిజైనర్ ఉంటే వాళ్ళకి ఇచ్చాం. బ్రహ్మాండంగా డిజైన్ చేశారు. 48,000 కోట్ల రూపాయలు టెండర్స్ నేను ఇచ్చాను నా మంత్రి శాఖ నుంచి. 48,000 కోట్ల రూపాయలు అంతా ఇంత కాదు, 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేశాం. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనం, మీరు కట్టిన ట్యాక్స్ ఉంది. కానీ ఈ ముఖ్యమంత్రి అన్యాయం చేశాడు. బ్రహ్మాండమైన రోడ్లు అమరావతి రాజధానిలో 34 ఎకరాల్లో ఎక్కడా వైర్లు ఉండవు, ఎక్కడా ఎలక్ట్రికల్ వైర్లు ఉండవు, అన్ని భూమి లోపలే. అలాంటి డిజైన్ చేసాం. అంత underground drainage, underground water ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చేసాం. కానీ అన్యాయం చేశాడు. మరొక 1 ఇయర్ కానీ ఉంటే అమరావతి రాజధాని అయిపోయిండేది. 3,600 హౌసెస్, 3,600 హౌసెస్ అధికారులకు కట్టాం బ్రహ్మాండంగా. వాటిని మూసేశాడు.
బ్రహ్మాండంగా. లేకుంటే 10 సంవత్సరాల్లో 30 లక్షల మంది జనాభా అక్కడ ఉండేటట్టుగా డిజైన్ చేసాము. అది పూర్తయి ఉంటే ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. కానీ అన్యాయం చేశాడు. 9,000 కోట్ల రూపాయలు ప్రజాధనాడు ఖర్చు పెడితే దాన్ని వదిలేశాడు. అలాంటి శాడిస్ట్ ముఖ్యమంత్రి. వస్తున్నాయి జూన్ 4 దాకా ఆగండి. జూన్ 4కి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ వస్తుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, రాగానే 2 సంవత్సరాల్లో ప్రపంచంలో టాప్ 5 కాదు, ప్రపంచంలో నెంబర్ 1 రాజధాని మన రాజధాని అవుతుందని తెలియజేస్తూ.